పెద్దలు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము.
ఈ పద్ధతి భయ్ అనుకుంటా పెట్టుకో. అన్న నమస్తే అన్న. అన్న, అన్న, అన్న.
అన్న యశ్వరన్న పైకి రండి. అలాగే మాజీ కూడా చైర్మన్.
రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రతి ఒక్కరూ రైతులైతేనేమి, మహిళలైతేనేమి, తల్లిదండ్రులైతేనేమి, ప్రతి ఒక్క వర్గం కూడా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఏ ఒక్కటి కూడా వదలకుండా ఆయన ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చుకుంటూ ఈరోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ఒక పేదలైతేనేమి, సామాన్యులైతేనేమి, కులం చూడకుండా మతం చూడకుండా కులం చూడకుండా మతం చూడకుండా వాళ్ళు ఏ పార్టీ అని కూడా చూడకుండా ఆయన సంక్షేమ కార్యక్రమాలు వాలంటీర్ల ద్వారా ప్రతి గడప గడపకు చేర్చడం జరిగింది. కానీ ఏవైతే ఇంతకు మించి హామీలు ఏవైతే ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడపలేమని ఆయనకు తెలిసి మాట మీద నిలబడే వ్యక్తిగా, మాట చెప్తే తప్పని వ్యక్తిగా తను ఏదైతే మేనిఫెస్టోలో పెట్టాడో దానికి మించి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము ఇస్తామని చెప్పి దాదాపు నూట నలభై మూడు హామీలు ఇచ్చారు. దాదాపు నూట యాభై హామీలు ఈ సూపర్ సిక్స్తో కలుపుకొని. అందులో ముఖ్యంగా ఈ సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో గడిచిన సంవత్సర కాలంగా ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోగా వాళ్ళు ఇంకా అయిపోయింది, మేము అధికారంలోకి వచ్చాము, మళ్ళీ మేము ఒక ముప్పై నలభై సంవత్సరాలు అధికారంలో ఉంటామనే అహంకారంతో ఈరోజు వాళ్ళు ఒక రాజ్యాంగాన్ని రచించుకొని అదేదో రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి దాని ప్రకారం వాళ్ళు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఈరోజు వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే పరిస్థితుల్లో ఉన్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏముందంటే చెప్పిన మాట ఏదైతే మాట చెప్పి హామీలు ఇచ్చామో అవి అమలు చేయకూడదు, ఎవరైతే గొంతెత్తి ప్రశ్నిస్తున్నారో ఈ ప్రభుత్వాన్ని వాళ్ళని అణగదొక్కాలి, ఎవరైతే నాయకులు ముందుండి పార్టీని నడిపిస్తున్నారో లేదంటే ఎవరైతే నాయకులు ముందుకొచ్చి కార్యక్రమాలు చేస్తున్నారో లేకుంటే తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారో వాళ్ళందరి మీద తప్పుడు కేసులు పెట్టి లోపలేయాలని చెప్పి మాత్రమే వాళ్ళు ఆ బుక్లో ఈ ఐదేళ్ల పాటు ఆ విధంగా చేయాలనే ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. అంటే మా వాళ్ళు వాళ్ళని గద్దెనెక్కించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏం అన్యాయం జరిగినా ఏం జరిగినా ఇబ్బంది లేదు, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా వీళ్ళెవ్వరికి ఇబ్బంది లేదు, అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. ఈ విధంగా ప్రతి ఒక్క వర్గాన్ని కూడా దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అందరినీ కూడా అందరినీ కూడా వాళ్ళు ఈరోజు అనగదొక్కి ప్రశ్నిస్తే వాళ్ళకి ఏదైనా మైనార్టీలకు ఏమైనా కూడా, బీసీలకు ఏమైనా కూడా, ఎస్సీలకి ఎస్సీలకు ఏమైనా కూడా అడగలేకపోతే వాళ్ళు విచక్షణ రహితంగా కేసులు పెట్టి రిమాండ్లలో పంపించి చేసే పరిస్థితి వచ్చింది. చివరికి నిన్న లేదు మొన్న హైకోర్టు ఒక ఉత్తర్వు ఇచ్చింది. అది ప్రభుత్వానికి, పోలీసులకు, అదేవిధంగా ఎవరైతే యాంత్రికంగా చూసి చూడనట్లు రిమాండ్ పెట్టి సబ్ జైల్లో పంపిస్తున్నారో ఆ జడ్జిలకు కూడా ఒక గొప్ప ఒక సూచన చేసింది. ఎవరైతే తప్పుడు కేసులు పెట్టి అధికారులు ఏదైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళ దగ్గర పెట్టుకొని మీరు కేసులు తయారు చేయండి. అదేవిధంగా జడ్జీలు ఎవరైతే ఉన్నారో లేకుంటే మేజిస్ట్రేట్లు ఎవరైతే ఉన్నారో మీరు ఏదైతే పోలీసులు ఇచ్చారు మీరు యాంత్రికంగా రిమాండ్ చేయండి అని చెప్పి వాళ్ళు కూడా మీరు ఈ రకంగా తప్పుడు రిమాండ్ ఇస్తే మీ మీద కూడా శాఖాపరమైన చర్యలు ఉంటాయని చెప్పి చాలా ఘాటుగా స్పందించే పరిస్థితి హైకోర్టు ద్వారా ఈరోజు మన రాష్ట్రంలో ఉందంటే ఈ శాంతి భద్రతల పరిస్థితి అనేమి, రెడ్ బుక్ రాజ్యాంగం పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆఖరికి కోర్టులే జోక్యం చేసుకొని ఈ ప్రభుత్వాన్ని నియంత్రించే పరిస్థితికి వచ్చింది. అంటే ఎంత దుర్మార్గమైన పాలన వీళ్ళు చేశారు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ఈ పరిస్థితులన్నీ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనం ఎప్పుడు ఈ అరాచకాలు చేయలేదు. మీకు అందరికీ తెలుసు గ్రామాల్లో ఏ రకంగా చేస్తున్నాయి ఈ రోజు అనేది. గడిచిన ఐదు సంవత్సరాలు మనం కూడా అధికారంలో ఉన్నాం. ఎక్కడ ఎప్పుడు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు లేవు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోయారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు. ఈ విధంగా మన పాలన జరిగితే ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులను అడిగితేనే పెన్షన్లు వస్తున్నాయి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి పోతేనే ఇళ్ళకి కావాలంటున్నారు. వాళ్ళు కూడా ఊరికే చేస్తలేరు, డబ్బులు తీసుకొని. అదేవిధంగా ఏదైనా ఉంటే కూడా వాళ్ళకి కావాల్సినటువంటి కోటా వాళ్ళ పర్సంటేజ్ వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే ఈరోజు గ్రామాల్లో కార్యక్రమాలు పనులు జరుగుతున్నాయి ప్రభుత్వానికి సంబంధించి. కాబట్టి వాళ్ళు ఈ సంవత్సర కాలంలో చేసింది ఏమంటే ప్రజల్ని మభ్యపెట్టడం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఏమంటున్నారు, ఏదన్నా ఉంటే ఎవరైనా కూడా సూపర్ సిక్స్ అమలు చేయలేదంటే మేము వాళ్ళ నాలుక కోస్తాము, వాళ్ళని ఇబ్బంది పెడతామంటున్నారు. అంటే నువ్వు చేసేది చెప్పుకునే ధైర్యం నీకు లేదు. ఎవరైనా అడిగితే నాలుక కోస్తావు, నువ్వు చేసినప్పుడు అయ్యా మీరు చేయలేదంటే ఏదో మేము ఇన్ని లక్ష ఇన్ని వేల కోట్లు మేము ఈ కార్యక్రమం కింద ఇచ్చాము, మేము ఇన్ని వేల కోట్లు ఈ పథకం కింద ఇచ్చామని చెప్పి మీరు చెప్పే ధైర్యం లేనప్పుడు మీరు మనుషుల్ని భయపడించే రీతిగా మాట్లాడితే ఎవ్వరు ఇక్కడ ఉండే వాళ్ళు ప్రస్తుతానికి కామ్గా ఉండొచ్చు, మీది జరుగుతుంది కాబట్టి ఓపికగా మీకు జరుగుతుంది కాబట్టి గొంతు ఎత్తకపోవచ్చు. కానీ మీకు ఓటు అనే ఆయుధం చేతిలో పడినప్పుడు ఏంటిది పరిస్థితి అనేది మీకు ఆ రోజు చూపిస్తానని చెప్పి సభాముఖంగా నేను హెచ్చరిస్తున్నాను.
ఈ చంద్రబాబు నాయుడు లోకేష్ గారికి మళ్ళీ ఒక ఆయన జతైనాడు, పవన్ కళ్యాణ్ అని. మనకందరికీ తెలుసు, ఆయన ఆడపిల్లల గురించి ముప్పై వేల మంది ఆడపిల్లలు ఇదైనారు, ఆడి ముప్పై వేల మంది ఆడపిల్లలు మాయమైనారు, ఈ వాలంటీర్లు ఎత్తుకపోయినారు, వాళ్ళు చేసినారు వీళ్ళు చేసినారు అని చెప్పి చెప్పారు. ఊగి ఊగి మాట్లాడుతున్నాడు ఆయన. అసలు ఏమైనా దేవుడి పైలోకి వచ్చినట్లు మన దేవుడి పైలోకి వచ్చినట్లు మాట్లాడతాడు. మళ్ళీ సంవత్సరం నుంచి ఆయన చేతుల్లో అధికారం ఉంది. ఆయన చెప్తే ఆయన ఏం చెప్తుంది వినే చంద్రబాబు నాయుడు ఉన్నాడు రాష్ట్రంలో. ఆయన ఏం చెప్తే అది వినే కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది. ఈ ప్రభుత్వం ఆయన చేతుల్లోనే, ఆయన ద్వారానే నడుస్తుంది. మరి ఆయన ఎందుకు ఆ ముప్పై వేల మందిలో ఒకరిద్దరినన్నా పట్టుకోలేకపోయినాడా? నిజంగా ముప్పై వేల మంది అని ఆరోపణ తప్ప. అదేవిధంగా ఎక్కడ ఏ ధర్మం జరిగినా, ఏదైనా చిన్న పొరపాటు జరిగినా, గుళ్ళ దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదో పొరపాటు అపచారం లాంటివి జరిగినా కూడా ఇలా ఊగిపోయి ఊగిపోయి సనాతన ధర్మం సనాతన ధర్మం మాట్లాడతారు. ఈరోజు ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి దేవాలయాల దగ్గర అయితేనేమి, ప్రతి చోట రాజకీయమైంది, ఎక్కడ కనిపించాడు ఆయన. వాళ్ళకి కావాల్సింది ప్రజలు ఏమైనా నాశనం అయిపోని మేము బాగుండాలి, మా పార్టీ బాగుండాలి, తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదనే ఒకే ఒక్క పాయింట్ మీద, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రానివ్వకూడదని ఒకే ఒక్క దానితోన ఈ రోజు వాళ్ళు పాలన చేస్తున్నారు తప్ప మిగతా విషయాలన్నీ కూడా గాలి వదిలేశారు. కాబట్టి మనమందరం కూడా జ జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడిచే మనమందరం కూడా ప్రతి నాయకుల దగ్గర నుంచి కార్యకర్త వరకు కూడా మనమందరం ఈరోజు ప్రభుత్వం ఏమైతే పథకాలు ఇస్తామని చెప్పి పథకాలు ఏవైతే ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేస్తుందో ఈరోజు దానికి సంబంధించి మనం ప్రజల్లోకి తీసుకుపోయి వాళ్ళతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనకి ఎంత వచ్చేది, ఈ కుటుంబానికి ఎంత వచ్చేది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ద్వారా మీరు ఎంత నష్టపోతున్నారనేది మనకి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్లకు మనము తెలియజేయగలిగితే వాళ్ళకే అర్థం చేసుకొని భవిష్యత్తులో మనతో పాటు నడుస్తారు. వాళ్ళ రాబోయే కాలంలో మనకు మనమందరం కూడా ఈ రకమైనటువంటి అవేర్నెస్ తీసుకురాగలిగితే పార్టీ బాగుంటుంది, మనకందరూ కూడా నీకు కూడా గ్రామాల్లో సపోర్ట్ దొరుకుతుందని చెప్పి తెలియజేసుకుంటూ దీనికి సంబంధించి మన సతీష్ అన్న.